షాది ఖానా నిర్మాణాన్ని పూర్తి చేయాలని మా జిల్లా అధ్యక్షులు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ గారి నాయకత్వంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది వెంటనే స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు బైజుకు రావాలి చొరవ చూపించాలి మా ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి ఈ షాది ఖానాని అవినాష్ గారు డిమాండ్ చేసిన విధంగా పూర్తి చేయాలి మాకు మే మీద నమ్మకం లేదు అయినప్పటికీ కూడా తెలియజేయడం మా బాధ్యత ఎందుకే మాట చెప్తా ఉన్నానంటే గద్దె రామ్మోహన్ గారు గెలిచిన తర్వాత నేను ఎందుకు గెలిచాను అని నిరాశ నిష్పృహలతో ఆయన ఇంట్లో రెస్ట్ తీసుకుంటా ఆయన ఎక్కడ బయటకు వచ్చేటువంటి పరిస్థితి కూడా మనకి కనబడంట ఎక్కడ కనబడట్లా ఈ పదిహేను నెలల్లో ఆయన ఎక్కడైనా సరే పదిహేను సార్లు ఎక్కడైనా కనబడితే ఆయన కూడా ఫోటోలు చూపించుకోవచ్చు ఫోటోలు చూపించుకోవచ్చు తూర్పు నియోజకవర్గ ప్రజలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా యువకుడు మంచి నాయకుడు ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి వ్యక్తి దేవినేని అవినాష్ గారు పాలిచ్చే ఆవులాంటాడు ఆయన ఆరు వందల యాభై కోట్లతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి జగన్ గారిని మెప్పించి నిధులు తీసుకొచ్చి రాష్ట్రం నడిబొడ్డులో ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి ఒక ముందు ఉన్నటువంటి నాయకుడు దేవినేని అవినాష్ గారు ఇస్త్రీ పెట్టిస్తేనో పండిస్తేనో తోపుడు పండిస్తేనో అభివృద్ధి అంటే ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో రోడ్లు వేశో ని ప్రారంభించో చరిత్రలో జరిగినటువంటి కృష్ణంక రిచైనింగ్ వాల్ నిర్మించినటువంటి అంశాలని ఏమంటారు కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి సాధారణ ప్రజలను కూడా కోటీశ్వరులు చేసినటువంటి వ్యక్తి దేవినేని అవినాష్ గారు అందుకనే ఆయన్ని ఆవని చెప్పాం ఇందాక మరి మరొక వ్యక్తిని చూసాం ఇస్త్రీ పండిస్తే అభివృద్ధి అవుతా తోపుడు పండిస్తే అభివృద్ధి అవుతా ఒక తోపుడు బండియడం నెలకు ఒకసారి ఐదు వందల ఫోటోలు పెట్టడం సోషల్ మీడియా దీన్ని అభివృద్ధి అంటారా చెప్పండి దీన్ని అభివృద్ధి అంటారా కాబట్టి తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా రైతా నియోజకవర్గ అభివృద్ధి కోసం చిత్తతో పనిచేసేటువంటి ఏకైక వ్యక్తి దేవినేని అవినాష్ గారు ఈ రోజు ఆయన డిమాండ్ చేసిన విధంగా ఖానా నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేయాలి ముస్లిం మైనార్టీలకి రాబోయే రెండు మూడు నెలల్లోనే అందుబాటులోకి తేవాలి లేకపోతే మీకు దేవినేని అవినాష్ గారు వైఎస్ఆర్ పార్టీ ముస్లిం మైనార్టీలు దెబ్బేంటో రుచి చూస్తారని కూడా గద్దె రామ్మోహన్ గారిని తెలుగుదేశం పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం మీరు వెంటనే అంశం మీద బయటికి రావాలి చొరవ చూపించాలని కూడా డిమాండ్ చేస్తా